నా చేతి మనముద్దు ఉంగరమా నడువ.
రెక్కలు లేవు నడవ కాళ్ళు లేవు,
ఎగురారెక్కలు లేవు, నడువా కాలు లేవు.
ఎగరా రెక్కలు లేవు నడవ కాళ్ళు
ఎగురారెక్కలు లేవు, నడువా కాలు లేవు.
ఎలాగు వచ్చితివే ఉంగారామ రామ.
ఎలాగూ వచ్చితివే ఉంగారమా. ఆహా.
ఆహా ఉంగరము, నువ్వు ఇన్ని రోజులకు నా పతిని చూసినవా వచ్చి. ఓహో ఆంజనేయ, నా వియోగమున నా విభుడు ఎలా ఉన్నాడో తెలియజేయ.
ఆహా జనని, ఆహా జనని, తెలుపద వినుము. ఆహా తల్లి, నువ్వు పోయిన నాటి నుండి ఆ అన్నాహారము లేక నీ మీది భ్రాంతి చే దుఃఖిస్తున్నాడమ్మా.
ఓహో కోతి, నీ మాయమాటలు నిన్ను నమ్మజాలను. మన విభుడు ఏ విధంగా ఉన్నాడో తెలియజేయము.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. నీలి మేఘ ఛాయ బోలు దేహము గలవారు, వెలన రొమ్ము గల గట్టి వీరుడతడు, ముని పూజితుండు తపోదైక పారనుండ అజాను బావుడోయమ్మాతడు, పరకాంతలను మాతృభావమనడివాడు, అఖిల విద్యల రంగినట్టివారు, రవికులావరణ మందు రామ వైకుంఠియు కలిస దూరుండు సద్గుణ గణుడతడు. తల్లి తల్లి లక్ష్మణుడన్న నటనికి నటడే సాటి బంగారు ఛాయవారు. ఓహో తల్లి, ఇకనైనా నమ్మితివా?
ధన్యోస్మి ధన్యోస్మి ఆంజనేయ, నేను నమ్మితిని.
ఆహా తల్లి,
ఆహా తల్లి, నిన్ను చూసినట్టుగా నా భుజం పైన కూర్చుండుము, నేను రాముల వారి వద్ద దింపెదాను.
కుమారా ఆంజనేయ, నువ్వు ఇంత చిన్నవాడు, నన్ను ఎలా ఎత్తుకొని పోగలవు?
నా నిజరూపము చూపించదను తల్లి, చూడు. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఎరుగవు నా నిజ రూపము పెరువందగ పెరుగువాడ వేయి యోజనముల్ ధర కుంగ దొక్కియు లంకాపురి దైతుల మోసపుంచెద ధరలో. ఆహా జనని, లంకలో నిన్ను చూసుటకు చిన్నవాడినైతిని, ఇప్పుడు నా నిజరూపం చూడుము. శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి.
ఆ కుమార ఆంజనేయ, నిన్ను చూడగా నాకు చాలా భయం వేస్తుంది. చాలించుము నాయన, చాలించుము.
అమ్మా,
అమ్మా, నిన్ను చూసినట్టుగా నాకు ఏదైనా అనవాలుగా ఇవ్వు అమ్మా.
చూడు,
చూడమని.
సరే.
సరే కానీ తల్లి, ఎన్నో రోజుల నుంచి అన్నారము లేకుంటే నాకు ఆకలిగా ఉంది తల్లి. అమ్మా నాకేమకని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమకని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమకని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమకని ఆకాలవుతున్నది,
నీ ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని,
ఆ కాలే బాధ తీర్చవే మాయమ్మ జనని,
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఆ కాలే బాధ తీర్చవే మాయమ్మ జనని.
అమ్మా, చాలా రోజుల నుంచి అన్నారం లేక ఉన్నవాడను ఈ సముద్రమును ఎట్లా దాటిపోగలను తల్లి? నాకు ఒక ఫలం సెలవు అమ్మా.
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది,
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది,
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది,
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది,
నీకేమి వెడుదు కొడుకా ఓ ఆంజనేయ,
నీకేమి వెడదు కొడుకా శ్రీ ఆంజనేయ,
నీకేమి వెడుదు కొడుకా ఓ ఆంజనేయ.
నీకేమి వెడదు కొడుకా శ్రీ ఆంజనేయ.
ఆహా ఆంజనేయ, ఈ పాపాత్ముని పుడజాలవు.
ఒక్క నిమిషం. తల్లులారా, మీ అందరికీ నాదొక చిన్న విన్నపము. ఆ శ్రీరామదూత శ్రీ ఆంజనేయుడు ఆ సీతాదేవిని దర్శించి, అమ్మా నాకు ఆకలైతున్నది అని ఫలం అడుగుతున్నాడు. ఎవరి కోసమో కాదు, ఇంతమంది తల్లులు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, ఎవరైనా కాన్పుగాని వాళ్ళు ఉంటారేమో, ఆ కాన్పుగాని వాళ్ళకు నేను ఇస్తా అని ఆ తల్లి దగ్గర ఫలం అడుక్కుంటానికి అశోకవనానికి పోవడానికి రెడీ ఉన్నాడు. తల్లులారా, నిన్ననో మొన్ననో పెళ్ళైన వాళ్ళు కాదు, రెండేళ్ళు అయిన వాళ్ళు కాదు, 5 సంవత్సరాలు దాటింది భగవంతా, నేను కింది రోజుల దవాఖాన పోబట్టి నా భర్తతో నాకు ఇంత మాట వస్తుంది.
భర్తతో మాట వస్తుంది, అయ్యో నా బిడ్డకు 5 ఏళ్ళ 6 ఏళ్ళ పెళ్లి చేసి నా తోటోళ్ళు నిన్నగాక మొన్న పెళ్లి చేసి మనవడు వచ్చాడని చెప్పి ఎవరన్నా తల్లాట ఉన్న వాళ్ళు ఉంటే రాండి తల్లులారా, 2 ఫలాలు అయితే ఇస్తారు.
సీత ఇటు చూడు.
సరే, అది నలుగురు వస్తారా ముగ్గురు వస్తారా అది మీ ఇష్టం.
నువ్వు పాట పాడేటప్పుడు కూడా ఇటు చూడు.
కానీ ఆ భగవంతుడు ఇచ్చే 2 ఫలాలు మాత్రమైతే అవి ఎవరకు బాయికున్నదో 2 అయితే అవుతాయి, తప్పకుండా అవుతాయి.
పాట పాడేటప్పుడు ఇటు చూడు.
ఆ రామాయణం అనేది నిదర్శనమే, దీనికి నిదర్శనం. తల్లులారా ఎవరన్నా వచ్చే వాళ్ళంటే మొత్తం భక్తి శ్రద్ధలో ఉన్న వాళ్ళు రండి. జై బోలో రాజా రామచంద్ర మహారాజ్కి.
ఇప్పుడేనా?
జాజిరి వెంకటేష్ నా ప్రియమిత్రుడు, ప్లీజ్ బిడ్డ జాజిరి వెంకటేష్ తెంకపోతావా కొడుక? అయ్యా అంటే కొడుకు నువ్వు అడగచ్చునా? ప్లీజ్ రా బేట. జాజిరి వెంకటేష్ ఒక్క ఫోటో దిగుతా బేట. రైట్.
ఆ కుమార ఆంజనేయ, ఆ పాపాత్ముని ద్రవ్యము కుడవజాలదు. ఈ సముద్రము దాటిన యావల ఎన్ని ఫలములైనా భక్షించుము నాయన.
ఉద్యానవనములోనున్నది ఒక ఫలము,
ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము,
ఉద్యానవనములోనున్నది ఒక ఫలము,
ఉద్యానవనములో నున్నది ఒక ఫలము,
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని,
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మదేనని,
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని.
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మదేనని,
ఉద్యానవనములోనున్నది ఒక ఫలము.
ఉద్యానవనములో
ఉన్నది ఒక ఫలము.
అమ్మా, ఉద్యానవనంలో ఫలము కలదు, ఒక ఫలముకు సెలవు తల్లి.
కొమ్మ కొమ్మకు 1000 కోటి రాక్షసులుండు,
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు,
కొమ్మ కొమ్మకు 1000 కోటి రాక్షసులుండు.
కొమ్మ కొమ్మకు
వేయి కోటి రాక్షసులుండు,
విషముష్టి పండు కొడుకా ఓ ఆంజనేయ,
విషముష్టి పళ్ళు కొడుకావో ఆంజనేయ,
విషముష్టి పండు కొడుకా ఓ ఆంజనేయ,
విషముష్టి పళ్ళు కొడుకావో ఆంజనేయ, కొమ్మ కొమ్మ
కొమ్మకు 1000 కోటి రాక్షసులుండు.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
ఆ కుమార ఆంజనేయ, ఈ వనాంతరంలో ఎన్నో రాక్షసులుండును.
ఎంతో రాక్షసులు నేను ఏమి చేద్దాం వలదు నా.
నువ్వు ఏమి చేసినో వలదు నాయన, వలదు.
విషముష్టి పండ్లకు ఏ ఉప్పు గుండ్లకు,
విషముష్టి పల్లాకు ఈ ఉప్పు గుండ్లాకు,
విషముష్టి పండ్లకు ఏ ఉప్పు గుండ్లకు,
విషముష్టి పల్లాకు ఈ ఉప్పు గుండ్లాకు,
రామ మంచాలే తల్లి మా అమ్మ జనని
మంత్రమే తల్లి మాయమ్మ జనని.
రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని.
రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని.
ఇష్టముష్టి పండ్లకు ఈ ఉక్కు గుండాకు.
ఇషముష్టి పల్లాకు ఈ ఉక్కు గుండాకు.
ఆహా తల్లి,
ఆ తల్లి, విషముష్టి పండ్లే కాని ఈ ఉక్కు గుండ్లే కాని రామమంత్రం పఠిస్తూ భక్షించదను తల్లి.
ఉక్కు గుండె కానీ ఒక్క ఫలము, ఒక్క ఫలము, ఒక్క ఫలము ఆకలిగా ఉంది.
ఒక్క ఫలం ఒక్క ఫలం తల్లి, ఒక్క ఫలం తల్లి, ఆకలిగా ఉంది.
అయ్యో
అయోధ్య రాముల నాత్మలో దలచూచు,
అయ్యో రాముల ఆత్మలో దలసూచు,
అయోధ్య రాముల నాత్మలో దలచూచు,
అయ్యో రాముల ఆత్మలో దలసూచు.
ఆ ఫలమును వలదు కొడుకా ఓ ఆంజనేయ,
తీసేద్దాం కదా. ఆ ఫలము వలదు కొడుకా ఆంజనేయ,
ఆ ఫలమును వలదు కొడుకా ఓ ఆంజనేయ.
ఆ ఫలము వలదు కొడుకా.
అయోధ్య
ఆహా కుమార, ఎంత చెప్పినా వినడం లేదు, ఎంత చెప్పినా
ఆ కుమార ఆంజనేయ, ఇంత చెప్పినా కానీ
జనని
వినడం లేదు.
వినటం లేదు. ఈ ఫలములు వలదు నాయన, పూర్వజలవు ధనదుల కంట పడకుండా ఒక ఫలము తెంపుకొని వెళ్ళు.
ధనదుల కంటపడకుండా
ఒకే ఒక ఫలం. ఆంజనేయ ఇటు రమ్ము.
తల్లి జనని
ఆ ధనదుల కంట పడకుండా ఒకే ఒక ఫలము తెంపుకొని
జనని
సరే
వెళ్ళు.
సరియే తల్లి.
కుమారా ఇటు రమ్ము.
ఆ తల్లి
ఒకే ఒక ఫలం
సరే తల్లి,
కంట పడకుండా తీసుకెళ్ళు.
సరే తల్లి.
కుమార ఆంజనేయ, ఆ ధనదుల కంట పడకుండా ఒకే ఒక ఫలం నాయన, ఒకే ఒక తెంపుకొని వెళ్ళు.
జనని
అవ్వ, ఆ అవ్వ రమ్మనుడు మంచిగానే ఉన్నది, ఈ కొడుకు బాబుడే మంచిగా. కుమార్ ఒక్క ఫలం ఒక్క ఫలం అంటే ఉన్న కాడికి తెంపి సర్వనాశనం చెప్పమని చెప్పమన్నట్టే కదా. సర్పంచ్ ఉంటాడు మన ఊరికి, అరే వీళ్ళు అంగాని చెప్తాడా? ఇద్దరు పెద్ద మనుషులను తీసుకొచ్చుకొని పంచాయతీ చేసుకోరంటే వాళ్ళు చెప్పారు. నేనేం చేయాలా? వాళ్ళు తీసుకొచ్చిన తీర్మానాన్ని నేను ఒప్పుకున్నాడు. తల్లి నువ్వు చెప్పుడు మంచిగానే ఉన్నదా, ఈనుడు మంచిగానే ఉన్నది. అంతేనా? ఇక తల్లి ఆజ్ఞ అయింది కదా, ఇక పోదాం అశోకవనం ఉద్యానవనములకు పోదామా?
అవును పోడే
జై బోలో రాజా రామచంద్ర మహారాజుకి. అటు అరే కాడెమ్మొక్క పోడు ఇటు ఇటు పిల్లలు పిల్లలు ఇటు
కరెంట్
మా బావ ఎటు వాయ్? మా బావ ఎటు వాయనే లింగన్న.
చాలు చాలు.
వీడియో ఆఫ్ అయిపోయినా. వీడియో ఆఫ్ చేయి.
ఆహా, ఇప్పటికి.